నమస్తే, welcome to Y news. వ్యవసాయ సాగులో రైతులు యాంత్రీకరణ వైపు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. అనకాపల్లి జిల్లా పెదబొడ్డేపల్లిలో వ్యవసాయ యాంత్రీకరణ ప్రదర్శన సతీమణి పద్మావతితో కలిసి ప్రారంభించిన ఆయన వివిధ కంపెనీలు ఏర్పాటు చేసిన వ్యవసాయ యాంత్రీకరణ పరికరాల్ని పరిశీలించారు. గైరంపేటకు చెందిన శివ గణేష్ అనే యువ రైతు ఐదు ఎకరాల్లో అరటి ఫామాయిల్ ఆదర్శప్రాయంగా సాగును గుర్తించిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆ రైతును అభినందించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Gavireddy Venkataramana, vice chairman Kannaiah Naidu, Z P T C సభ్యురాలు సుకల రమణమ్మ, వెలుగ వెంకట సూర్యకృష్ణారావు, జనసేన నేత రాజన సూర్యచంద్ర తదితరులు పాల్గొన్నారు.
చూశారు, ఆర్డీఓ గారు వచ్చారు, ఎంఆర్ఐ గారు వచ్చారు, రైతులు వచ్చారు, అందరూ వచ్చారు. అందరికీ ధన్యవాదాలు. ఇలా వ్యవసాయ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తో వారు చాలా శ్రమపడి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మిషనరీ అని తెప్పించారు. మీరు వెళ్ళిపోవడం కాదు, చూసి మీకు నచ్చితే సబ్సిడీ తక్కువ రేటుకి వస్తున్నాయి. ఇరవై ఐదు లక్షలు ఎంత మిషన్ మిషన్ అంటే ఇరవై లక్షలు హార్వెస్టింగ్ ఇప్పుడు ఐదు లక్షలు వచ్చింది. చిన్న మిషన్ ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు సరిపోతుంది. వంద ఎకరాలు ఉన్నాడు సార్, పెద్ద ఉండాలా మన దగ్గర? వంద ఎకరాలు ఉన్నాడు ఎవడు ఇప్పుడు? ఎవరు లేడు. ఆ ఐదు లక్షల మిషన్ అయిపోతుంది. ఐదు లక్షల మిషన్ అందరూ కొనాల్సిన లేదు. నేను సలహా ఇస్తాను, ఎంతవరకు చూడండి. నేనే వ్యవసాయంలో నాకు కూడా పెద్ద అనుభవం లేదు. మా తాతగారు మా అమ్మగారు గారు మధ్యాహ్నం కూడా భోజనం క్యారియర్ తీసుకెళ్ళేవాడు, ఉడుస్తుంటే క్యారియర్ తీసుకెళ్ళి భోజనం తీసుకెళ్తూ ఉండేవాడు. అదే తెలుసు నాకు. అది వ్యవసాయం నాకు తెలియదు, అదే వ్యవసాయంతో అవసరం నాకు తెలుసు, అందుకని మాట్లాడుతున్నాను నేను. నేనేమంటానంటే అంటే డ్రోన్ ఫ్లై చేశాను, నాకు డ్రోను, ఇక్కడ డ్రోను అది ఎంత సార్ డ్రోను? రెండు లక్షలు కడితే పది లక్షలు డ్రోన్ అది. రెండు లక్షలు కడితే ఎనిమిది లక్షలు. మీరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తే అందరూ కొనొద్దండి, అందరూ కొనేసుకొని ట్రాక్టర్ అందరూ కొనేసుకొని మళ్ళీ అమ్మేసుకోవడం ఎందుకు? నేను చెప్పినట్టు మండలానికి ముగ్గురు నాలుగు కుర్రోళ్ళు సెలెక్ట్ అయ్యి ఇటువంటి యంత్రాలు ఇద్దరు కుర్రోళ్ళు రెండు ఒక యంత్రం, ఇద్దరు కుర్రోళ్ళు ఇంకోలాగా ఇంకో యంత్రం కొనుక్కుంటే అది మీ మండలంలో అందరూ కూడా అద్దె తీసుకుంటే మీకు పని అవుతుంది తక్కువ రేటుకి, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇప్పుడు లోన్లు కూడా ఇస్తున్నారు, చాలా తక్కువ లోన్ ఎక్కువ ఇస్తారు, లోన్ కూడా ఇస్తారు, సబ్సిడీ కూడా ఇస్తారు. దాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో అందిస్తూ, దీంట్లో మన రైతులు పండించిన పంట దాచుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టిస్తాము. అనకాపల్లిలో ఎక్కడ మనం పెట్టిస్తున్నాము. అది రామగారు కమిటీకి చెప్పాను. తర్వాత రైతులు మట్టి నమూనా, మన భూమి ఉంది, ఆ భూమి దేని పనికి వస్తుంది?
మట్టి నమూనా టెస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది. ఇంతకుముందు నేను పెట్టించాను ఇక్కడ, మొన్న వచ్చి వస్తే కడపాలి ఎక్కడ ఉంది మరి, మళ్ళీ ఆ నమూనా పెట్టించి మళ్ళీ ఇక్కడే పెట్టించాను లాస్ట్ టైం. రైతులు మట్టి తీసుకొచ్చి టెస్ట్ చేసుకొని ఆ మట్టి నాలుగు చోట పనికి వస్తుందా, దేని పనికి వస్తుందా చూసుకొని అది తీసుకుంటారు. ఇక్కడ తీస్తారు, ఇక్కడ మళ్ళీ పెట్టిస్తాను, అది కూడా వాడుకోండి. తర్వాత కొత్త కమర్షియల్ క్రాప్స్ వచ్చాయండి. ఈ మధ్య నేను అనంతపురం జిల్లా, నెల్లూరు జిల్లా, కొన్ని జిల్లాలు తిరిగాను, చూశాను. ఎంత బాగా చేస్తారంటే మాస్టర్, పైన కోళ్ళు ఫారం పెట్టారు, కింద చేపలు చెరువు పెట్టారు. ఆ కోళ్ళ ఫారం మీద రెట్లేసి అన్ని చేపల కింద పడుతున్నాయి, చేపలు మేత తింటున్నాయి. ఎలా ఐడియా చూడండి, ఒకే స్థలంలో రెండు పంటలు. అటువంటి ఎన్నెన్ని మేకలు, గొర్రెలు. ఈ మధ్యన ఇంకో దగ్గర మీరు మన ఏరియాలో ఉందో లేదు కానీ చూశారు, చిత్తూరు జిల్లాలో పుట్టగొడుగులు, మష్రూమ్స్, అది కొత్త మోడల్ వచ్చింది. ఇలా ఇలాగా వంటాసులాగా వేసి దాంట్లో పండిస్తారు. ఎంత రేట్ అండి! ఇప్పుడు మా టౌన్లో ఉన్న పెద్ద పెద్ద మాల్స్ అందరూ కూడా ఆడ కొనుక్కుంటున్నారు, ప్యాక్ చేసి కేజీ అర కేజీ అవి కూడా చేసుకోవచ్చు మనం. ఇవన్నీ చేయాలంటే తపన ఉండాలా, చేసే ఓపిక ఉండాలా. మనకు ఓపిక లేదు, ఎంజాయ్మెంట్ ఎక్కువైపోయింది మనకి. సెల్ ఫోన్ చూసుకొని కూర్చోవడం, రాని షాపులు చూసేదో వస్తుంది, రైతులకు ఊపి వస్తుంది.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.